హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. పిల్లలు ఇద్దరినైతే స్కూల్ కూడా అయితే పంపించానండి. ఈరోజు మా హస్బెండ్ సడన్గా రేపు వెళ్దాం అనుకున్నాం. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా హాలిడేస్ ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మండే వ్లాగ్ ఇరవై తొమ్మిది. పిల్లలకైతే ఒక ట్వెల్వ్ డేస్ అయితే హాలిడేస్ ఇస్తున్నారు. ఇరవై తొమ్మిది నుంచి నెక్స్ట్ మంత్ పన్నెండు వరకు అయితే హాలిడేస్ ఇస్తున్నారండి. మళ్ళీ పదమూడు స్కూల్స్ అయితే రీఓపెనింగ్ అయితే ఇంక లగేజ్ అయితే సర్దుతున్నానండి. ఇవ్వండి, ఫస్ట్ అయితే బట్టలన్నీ తీసి పెట్టానండి పిల్లలవి. ఎప్పుడు ఒక బ్యాగ్తో పోదాం అనుకుంటాం, కానీ అది ఒక బ్యాగ్తో కాదండి. అది నేను తెచ్చిన బట్టల బ్యాగ్, అవి ఒక కొన్ని బ్యాగ్స్, దీంట్లో మా హస్బెండ్. ఇదిగో ఆల్రెడీ దీంట్లో అయితే నేను సర్దిరేసాను. ఈ పిల్లలు మన డిమార్ట్లో కచ్చప్పు, స్పైసీ కచ్చప్ తెచ్చుకున్నారు. ఇది కారం ఉందని తింటలేదండి. ఊరి దగ్గర మా కోడలు ఉన్నారు కదా, వాళ్ళైతే తింటారని తీసుకెళ్తున్నాను. ఇంకా మన ఊటీలో టీ పౌడర్స్ అన్నీ తెచ్చాను కదండి, అవి మా తాతలకైతే తీసుకెళ్తున్నాను. కొన్ని చాక్లెట్స్ కూడా ఉన్నాయి, మా కోడళ్ళ కోసం అయితే తీసుకెళ్తున్నానండి. అయ్యయ్యో కచ్చప్ పడిందిరా, బిర్రిగా ఉంది, ఎట్లా పడింది? మళ్ళీ అంతా క్లీన్ చేయాలి, డబల్ పని రా స్వామి, లేట్ అవుతుంది. నేను ఒక పక్క క్లీన్ చేస్తుంటే. ఈరోజు ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్ కూడా టిఫిన్ అయితే ఏం చేయలేదండి. అన్నం వండి ఈ తోటకూర పప్పు అయితే చేశాను. పిల్లలిద్దరు కూడా అదే తినేశారండి. ఇప్పుడు పిల్లల కోసం అయితే మేము సిటీ దాటేసరికి అయితే ఈరోజు సాయంత్రం నాలుగు అవుతుందేమో, అందుకే మధ్యాహ్నం ఇంట్లోనే అన్నం అయితే తినేసి వెళ్తామండి. మళ్ళీ సిటీలో ఆగి తినాలన్నా కుదరదు, అందుకే ఇక్కడే తినేసి అయితే బయలుదేరుతాము. పిల్లలకైతే ఒక నాలుగు చపాతీలు అయితే తీసుకుని వెళ్తానండి. మళ్ళీ ఈ మధ్య ఎప్పుడైనా అడుగుతూ ఉంటారు. ఇంట్లో కొన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, యాపిల్, జామకాయ ఇవైతే ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి కూడా తీసుకెళ్తాను. మధ్యలో అయితే తింటారు. మా ప్రణతి నైంటీ పర్సెంట్ ఇంకా కార్లో అంటే నిద్రపోతూనే ఉంటుంది పాపం, ఏం తినదు. పట్టకపోతే తింటారు కదా వాళ్ళే ఆకలైనప్పుడల్లా అనేసి అయితే తీసుకెళ్తాను. ఉన్నాయి
సలే ఊర్లో
ఊర్లో చలి ఎందుకు ఉంటుంది ఇప్పుడు?
ఎత్తుకొని పోతా అయితే.
అయ్యి మూడు టీ షర్ట్స్, ఐదు ఆరు చొక్కాలు, ఏడు ఎన్ని పెడుతున్నావు ఒకేసారి?
ఇది భరత్ గడు కూడా, ఇది భరత్ గడికి ఇస్తారా బిడ్డ అయింది నల్లది.
ఇగోండి రాగి చపాతీ అయితే, రాగి రొట్టె రాగి చపాతీ మిక్స్ అయితే చేశానండి. ఏందమ్మా తీమాకు నానా? ఇగో దీంట్లోకి అయితే తోటకూర పప్పు ఉందండి, అలాగే మజ్జిగ అయితే చేశాను. ఇగో సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. బ్యాగులు కూడా అయితే అన్నీ పెట్టొచ్చాము. మా హస్బెండ్ రాత్రి ఒక క్యాను పూరి పోయి తెలియదు కదా, ఒక క్యాన్ తెచ్చామండి. ఫార్టీ రూపీస్ can, ఎందుకనేసి ఒక చిన్న క్యాన్ అయితే ఉంది, ఆ క్యాన్ తీసుకు ఆ క్యాన్లు అయితే పోసుకొని ఊరికే తీసుకెళ్తున్నామండి. ఫార్టీ రూపీస్ కింద అయితే గొడవ కదా.
ನಾನು ಎರಡು ರಾತ್ರಿ ಮಧ್ಯಾಹ್ನ ಅಲ್ಲೇ ಮಧ್ಯಾಹ್ನ
ఇక ఫ్రూట్స్ అయితే కొన్ని కవర్లో కూడా పెట్టేసాను.
ఎవరెవరు అంటుండా?
అరే డేట్
మా ప్రణతికి బ్యాగ్ అయితే వద్దని చెప్తున్నానండి. లేదు నాకు బ్యాగ్ కావాలి, బుక్స్ కావాలంట. ఊరి దగ్గర ఏం చేస్తావమ్మా? ఏం చేస్తావు?
రాసుకున్నా.
రాస్తుందంటే ఎవరైనా ఎంజాయ్ చేస్తారు కానీ మా ప్రణతికి ఎప్పుడు చదువు చదువు బంగారు తల్లి అండి, ఎంత బాగా అంటుందో. చిన్నాడా నీకొద్దా బ్యాగు? నీకొద్దా బ్యాగు? కావాలా వద్దా? మా వాడికి ఇడే బరువు, ఆడేం చేస్తాడు? కావంట కావా.
మరి పడేసాడా?
ఇంకా అయిపోయి ఎగ్జామ్స్ ఇంక పడేసేలే. వాడిని ఫస్ట్ ఫస్ట్ ఇంకా రెడీ అవుదాం, పోదాం ఇంకా. అంట్లో కూడా అయితే మొత్తం తోమేసానండి. నీళ్ళ క్యాన్ కూడా అయితే నీళ్ళన్నీ అయిపోయినాయి, బోర్లు పెట్టాను. ఇప్పుడు దాని మీద కాటన్ అయితే వేసుకొని పోతానండి. ఇక తినటానికి ఏమయ్యి మజ్జిగ బాటిల్, వాటర్ బాటిల్ ఇవైతే ఉల్లిపాయలు ఉన్నాయండి మిగిలినవి, అవి తీసుకెళ్తాను.
ఇది उसका रघु को फोन करेंगे।
ఏనమ్మా
పెద్ద చెప్పులు, ఈ చిన్న చెప్పు పెద్ద.
అయ్యా అది చెయ్యి, కార్లో ఊరికే కాదు, కార్లో పోయినాక మళ్ళీ ఇడిచేస్తాను. మా అయితే చెట్లు ఎండిపోతాయని చెట్లకైతే నీళ్ళు పోస్తున్నాడు అండి. దీనికి ఒక శరా పోసిండు, దీనికి ఉదయాన్నే పోసిన ఇటకు కూడా పోస్తాడు. ఈ మనీ ప్లాంట్ అసలు పెరగటంలో అయినా పోసిపోతాం. వర్షం పడితే కొంచెం ఇటు పడతాయి, పడకుంటే చేపలు.
वो नेस के लिए विनोद को फोन करो, वो ऑटो के लिए बात करो।
పాపా చిన్ని పాప, చిన్ని పాపవా నువ్వు? ఆమె తిందా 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 నేను తిందా తిందా తిందిలా
ಆಯ್ತು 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 ಆಯ್ತು.
ಆಯ್ತಾ? ಏನ್ ತಿಂದೆ ಅಕ್ಕ? ಊರ್ಕೋಗ್ತಾ ಇದೆ, ಊರ್ಕೋಗ್ತಾ ಇದೆ ಇವಾಗ.
ಉಗ್ಗ ಉಗ್ಗ ಆ ಯಾವಾಗ? ಹೌದಾ?
ಹಾಂ,
ಈಗ ಬ್ಯಾಗೆಲ್ಲ ಕೊಂಡು ನಾನು ಊರಿಗೆ ಹೋದವರು ಅಂತ.
ಅದೇ ಬ್ಯಾಗ್ ಎಲ್ಲ ಕಾರಲ್ಲಿ ಇಕ್ಕಿದ್ವಿ. ಬಾಯ್.
ಬರುದು ಯಾವಾಗ ಬರುದು?
Next one ten days, ten days ఇంకెళ్తున్నామండి.
తాళం ఎత్తున్నాలే,
ఉండు ఉండు, మేము పోతున్నాం, ఉండు ఉండు,
తాళం ఎత్తున్నాలే. అన్నీ ఆపినావా?
ఉండను నేను ఉండను.
గీజర్ మోటార్
డూడు వైఫై కూడా ఆపేసేయి.
వైఫై నీలే
ఉండొద్దు, ఎందుకు మనుషులు అప్పుడు ఉండకూడదంట వైఫై.
ఏమైతే
ఆయన ఎందుకు అవసరం లేదు కదా, ఆపేసేయి. నువ్వేం పని రా, నీ పని ఏం పని? ఆ పని పిల్లల చెప్పులు డైలీ వేరే అయితే అవి తీసుకెళ్తున్నానండి. ఇద్దరు చెట్టు రెండు జతలు వేసి బెల్ట్ చెప్పులేమో వేసుకోవటానికి అవి తీసుకుపోతాను. ఇంకా ఉన్నాయి చెప్పులు, ఇంకా ఎన్ని వేసపోటలు ఇవన్నీ నాకు పట్టుకోవాలి. క్యాన్ నీళ్ళు నువ్వే పట్టుకో, లాగాలి ఇప్పుడు నువ్వు, లాగపోతే మూతి పగులుతుంది కొడక. ఎత్తాలి, ఎత్తు,
కారు వాడేసిండు.
ఎత్తాలి.
బ్యాగ్ ఒకటి నేనే తెచ్చా.
అబ్బా
చెప్పులు తిప్పే.
పద్ధతి.
టైం అయితే ఒకటి అయిందండి, ఇప్పుడే బయలుదేరాము. మామిడికి ఒక్కడే కొనిచ్చిన తింటా ఉంటాడు అనేసి మజ్జిగ బాటిలు నీళ్ళ బాటిల్ పక్కన పెట్టుకున్నాడు. చిన్న బాటిల్ నేను తాగండి అక్క బ్యాగ్లో, అటు పెద్ద బాటిల్ ఎత్తుకోలేదు సరేనా?
నన్ను ఉంచాలని
పెద్ద బాటిల్తో ఎత్తుకోలేరు, చిన్న బాటిల్ తీసుకొని తాగండి నీళ్ళు. ఓకే ఓకే కన్నయ్య, తినేసి పంచుకోండి ఇద్దరు. ఇప్పుడు అంత ట్రాఫిక్ కూడా ఉండదు కదా,
ఎందుకు?
ఇంత మధ్యాహ్నం కూడా ఉంటారా? ట్రాఫిక్
ఇవాళ మండే కాదు, ఇంకా ఉంటుంది.
ట్రాఫిక్. వాడైతే తినేసిండు. కురుకుర కొంచెం ఉంటే మా దాచిపెట్ట కురుకుర దాచిపెట్టమని ఒక చుక్క నీళ్ళు తాగిండు, కుర్రు పెట్టేసిండు, కుర్రు కుర్రు. మా ప్రణతమ్మ కూడా అక్కడ స్లీప్ వేస్తుంది. ఇంకా మా ఫ్రెండ్ ఇంకా పడుకుంటే ఇంకా లేయదు లేకుంటే పడుకో.
తిన్నావమ్మా?
ఇంక నేను నిద్రపోనండి, నాకు నిద్ర రాదు, నేను పోను. ఏ ఒకటి పాటలు పాటలు వింటా, ఏ ఒకటి అలా జర్నీ సాగుతూ ఉంటుంది.
అమ్మ, ఇదే మాట మీద
ఒకటి దేవుడి పాటలు పెట్టుకొని పోతూ ఉంటాం. సిటీ దాటేసరికి ఎంత అవుతుందో చూడాలి, ఇంటికి వెళ్ళేసరికి ఎంత అవుతుందో చూడాలండి. ఈరోజు ట్రాఫిక్ అయితే అంతగా లేదు, సిగ్నల్ దగ్గర అంతగా ఆపలేదు, సఫీకి అయితే పోతా ఉన్నాం.
పట్టుకోమ్మా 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 పట్టుకోమ్మా.
ఇప్పుడే సిటీ అయితే దాటామండి. సిటీకి దాసే దాటేసరికి అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అయిందండి. మా వాడు నిద్రపోయి కూడా లేచ లేచేసిండు. మా వాళ్ళ తర్వాత నాకు నిద్ర.
ఒరే
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఏంది మా కన్నయ్య, చిన్ని కన్నయ్య. ఇక్కడ పెట్రోల్ కోసం అయితే ఆగామండి.
పెట్రోల్
ఒక ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించుకొని అయితే వెళ్తాము. స్నాక్స్ కూడా ఉన్నాయి ఆడ,
ఏంటి
స్నాక్స్.
ఏంటి?
టైం అయితే మూడున్నర అయిందండి.
పెట్టమ్మా నాకు.
ఇప్పుడే తినేసాము. మేము రాస్తున్నాము పెట్టేనా? మా వాడికి మజ్జిగ కావాలంట. ఫస్ట్ అప్ప తిను, అప్ప తిని మజ్జిగ తాగుదాం, సరేనా?
ఇంత నీట్గా ఎప్పుడు లేదమ్మా నాకు.
ఏ శ్రీకో మూత పెట్టు. మా వాడు వాళ్ళ వాళ్ళ నాన్న వాడు పీపు కొడతారంట. ఏం కొడతారా?
Water, water,
water కాదు, ఇందాక నాన్న ఏమంటున్నావు?
pee,
పీపి కొడతావా? ఇదేం బండి అనుకున్నావు పీపి కొట్టడానికి? వాళ్ళ నాన్నకాడ లేయి నేను కొడతా అంట పీపు.
water, water,
water
water,
చల్లబడ్డదండి. ఇది మబ్బు లేసింది. మా వాళ్ళు ఇంకా నిద్ర అయితే పోలేదు. మా ఫ్రెండ్ ఫస్ట్ టైం కారు ఎక్కినాక నిద్రపోవటం, నిద్రపోకుండా ఉండటం.
water, water, water.
ప్రతిసారి అయితే ఉదయాన్నే ఎక్కుతాం కాబట్టి ఈ పాటికి అసలు ఇంట్లో ఉండేవాళ్ళం. మూడున్నర కల్లా ఇంటికి కూడా పోయేవాళ్ళం. ఈ పోయేసరికి పన్నెండు అవుతుందో ఎంత అవుతుందో తెలియదండి.
We ambulance. We we ambulance.
ఉందవ్వే వెళ్తూ ఉన్నా.
We we we. We we we.
నా కాడికి రా చూపిస్తా.
మా వాళ్ళు తిన్నారు, మా ఫ్రెండ్ కూడా రాగి అప్పలు బాగా తిన్నది.
ఉయ్ ఉయ్ ఉయ్.
బాగుందా?
ఉయ్ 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 ఉయ్.
అప్ప అప్ప నచ్చిందా పప్పు నచ్చిందా?
ఉయ్ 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 ఉయ్.
పప్పు అప్ప నచ్చిందా? కరెక్ట్గా అయిపోయిందండి, మొత్తం అయిపోయింది.
ఉయ్ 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 ఉయ్.
పప్పు అయిపోయింది, రొట్టె అయిపోయింది. మా వాడైతే తినలేదు, తినకుండా మజ్జిగ తాగిండు. తలా గ్లాస్ మజ్జిగ కూడా తాగేసాం. ఇంకో గ్లాస్ ఉంది, అది దానికి మా వాడే తాగేస్తాడు. చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇప్పుడే బార్డర్ అయితే దాటేసామండి. Andhra, welcome to Andhra. ఆంధ్రాకి అయితే వచ్చేసాం. నెక్స్ట్ వచ్చేసి మదనపల్లి, అంతేనా? మదనపల్లికి అయితే స్టార్ట్ అవుతున్నామండి.
పట్టుకోరా. అరే
నువ్వు ఆపరా.
మా వాడికి మాటలు ఎక్కువైనాయి.
నువ్వు సౌండ్ ఆపు,
నువ్వు ఆపు.
వాళ్ళ నాన్న
మూసుకో,
నువ్వు ఆపరా.
వాళ్ళ నాన్న ఏందో అంటుంటే నువ్వు సౌండ్ ఆపు, నువ్వు సౌండ్ ఆపు అంటుండు.
నువ్వే ఆపాలి. నువ్వు ఆపాలి.
నువ్వు సౌండ్ ఆపు,
నువ్వు సౌండ్ ఆపు. నువ్వు సౌండ్ ఆపు.
నువ్వు మూసుకో,
నువ్వు సౌండ్ ఆపు.
నువ్వు పోయిన పో,
నువ్వే సౌండ్ ఆపు.
నువ్వు పో.
నువ్వే నువ్వే
అదిరా నువ్వు కారు తోలుతురా, పోరా, నువ్వు కారు తోలుతావా?
నువ్వే కాదు పో.
తోలుదురా,
వాయమ్మో యాడికై వచ్చేదో అయ్యా, అక్కడ తగ్గు అయ్యా తగ్గు.
కారు తోలుతావా?
పెళ్లి కొడుకు పాపం, పెళ్లి కొడుకు అయ్యేటట్టుండి ఇప్పుడే.
ఎప్పుడు తోలుతావు?
అమ్మి అదిగా మ్యూజియం, సారీ ఎగ్జిబిషన్ ఇక్కడ తీసుకోండి.
ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్ పోలే,
అబ్బి కారు తోలుతావా?
మదనపల్లి ఎగ్జిబిషన్ అండి.
తోలుతావా?
నైట్ స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడు? అయ్యా ఫోన్ చేయి.
ఇదంతా మదనపల్లి ఇదే. ఉయ్ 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 ఉయ్. గోదావరి బుల్లోడా, వదల మారి బుల్లోడా, వాంతేరి బుల్లోడా. టైం వచ్చేసి ఆరున్నర అయిందండి ఇప్పుడే.
ఇది అమ్మ గుద్దనది అంగా ఇట్ట కనపడాలి కదా బుజ్జి.
టైం వచ్చేసి ఆరున్నర అయిందండి ఇప్పుడే. రాయచోటి అయితే దాటాము. ఇక్కడ ఇప్పుడు గువ్వల కొండ ఉందండి. కొండ సారీ గువ్వల చెరువు, అదే స్వీట్ ఉంటుంది కదా, అది ఫేమస్ అయిన గువ్వల చెరువు అండి.
గోల్ చెరువు
ఇప్పుడు కొండ అయితే ఎక్కాలి, దిగాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా అటు ఇటు కడపకు అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక థర్టీ కిలోమీటర్స్ దూరం దగ్గరలో అయితే ఉన్నాము. ఇప్పుడు త్వరగానే చీకటి పడుతుంది. ఇప్పుడు చలికాలం కదండి, పగలేమో తక్కువ, నైట్ ఎక్కువ. తొందరగా తెల్లారుతుంది, తొందరగా చీకటి పడుతుంది. ఇప్పుడైతే మా పెడతేమో నిద్రపోయింది, ఇంక మా వాడు కూడా ఉన్నాడండి. చూడాలి, నైట్ కదా కొంచెం నిదానంగా వెళ్తున్నాం, మరి అంత ఫాస్ట్గా అయితే ఏం వెళ్ళటం లేదు, స్లోగానే వెళ్తున్నాం. గట్ట అటు ఇటు అయినా ఏం పర్లేదండి, నిదానంగా వెళ్ళి నీళ్ళే తాగుతాం, పరిగెత్తుకుంటూ వెళ్ళి పాలు తాగకుండా. పిల్లలు ఉన్న పని కదండి. సో ఇంకా నిదానంగా జాగ్రత్తగా అయితే వెళ్తూ ఉన్నాం.
ఇక్కడ గువ్వలకొండ దగ్గర అయితే బెల్లం పాలకోవ అయితే తీసుకుంటున్నామండి. ఇదిగో చీకటి ఫుల్ చీకటి ఈ ఏరియా మొత్తం అదే పాలకోవా. బన్ను బన్కోవా బన్కో మా వాడి కుర్కురే. డబ్బులా ఇస్తావా? ఆడెక్కు పైకెక్కు. పురుగా ఏమందిలే చీమ అది, ఆ చీమ. ఒక హాఫ్ కేజీ అయితే బెల్లం కోవా అయితే తీసుకున్నామండి. ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు అనేసి తింటారనేసి అయితే చక్కెర పాలకోవా ఉంది, బెల్లం పాలకోవా ఉంది. మేమైతే ఒక హాఫ్ కేజీ బెల్లం పాలకోవా అయితే తీసుకున్నాము. దాంట్లోకి అలాగే బన్ కూడా అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నామండి. మళ్ళీ ఊరికి వెళ్ళాక మార్కాపూర్లో అక్కడ తెచ్చుకోవాలి, ఇక్కడే ఉన్నాయి కదా అనేసి అయితే ఇక్కడైతే తీసేసుకున్నాం. ఇప్పుడైతే ఎవరు తినలేదు, ఇంకా చీకట్లో మరి నైట్ టైం తింటే కోల్డ్ ఎక్కువ అవుతుంది అనేసి అయితే తినలేదండి. చాలా స్వీట్ ఉంటుంది. ఇంకా జాగ్రత్తగా అక్కడ కొండ అయితే ఎక్కామండి. కొండ అసలు చాలా డేంజర్గా ఉంటుంది. ఇవి ఇవి లారీలు అయితే ఒక రూట్లో వస్తాయండి, మనం ఒక రూట్లో పోవాలి. జాగ్రత్తగా అయితే వెళ్ళాలండి ఆ రూట్. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ ఏమో చక్కగా పడుకుంది, మా వాడేమో ఇంకా నిద్రే పోలేదండి. ఇప్పుడే చెన్నూరు అయితే దాటామండి. చెన్నూరు దమ్ బిర్యానీ, చెన్నూరు లస్సీ ఫేమస్ అంటారు కదా, కానీ ఇప్పుడు బిర్యానీ తినే టైం కాదు, నవరాత్రులు కదండి, తినలేము. లస్సీ అంటారా, మేము తెచ్చుకున్నాం, నైట్ టైంలో తాగలేము. సో ఇంకా చెన్నూరులో అయితే ఆగలేదు, వెళ్తా ఉన్నాం. మా వాడికి ఇంకా నిద్ర రాలేదు, మా ఫ్రెండ్ది మాత్రం నిద్రపోతా ఉంది. వర్షం అయితే పడిపోయిందండి ఇక్కడ, బాగా ఫుల్ పడిపోయింది. మా ఊర్లో కూడా అయితే వర్షం పడుతుంది పోతుంది. ఈ మధ్య నాలుగైదు రోజుల నుంచి ఫుల్ వర్షం ఊర్లో కూడా, మామూలు వర్షం కాదు. అక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా ఫుల్ వర్షం. అందరు కొందరు ఇళ్ళలోకి అయితే నీళ్ళు కూడా పోయినాయంట, అంత వర్షం వచ్చింది. టైం అయితే తొమ్మిది బావైందండి.
తొమ్మిదిన్నర.
ఇప్పుడే ఫోర్ మామూలు అయితే టిఫిన్ అయితే చేసేసాం. ఇంకా మా ఊరికైతే దగ్గరలోనే ఉన్నామండి, ఒక టూ అవర్స్ అయితే ఉంది. ఇంకా పదకొండు కల్లా అయితే వెళ్తాము. కన్నయ్య ఏం తిన్నావు? మా వాళ్ళు ఇద్దరు పడుకొని లేసారు. తాగుతావా? ఇక బాటిలో ఉన్నాయి, తాగిస్తా ఉంటా.
మర్చిపోయా, బ- బండి తాళం నిజంగా వెళ్ళిపోయిండు ఎవరు.
వర్షం అయితే ఫుల్ వర్షం అండి. టైం అయితే పది నలభై ఒకటి అయింది. మా ఊరికి దగ్గరలో అయితే ఉన్నాం, ఒక పది కిలోమీటర్ల దూర దూరంలో అయితే ఉన్నామండి. ఫుల్ వర్షం అయితే మామూలుగా లేదు వర్షం. కడప నుంచి వర్షం స్టార్ట్ అవుతూనే ఉంది. అక్కడ చిన్న పడుతుంది, ఇప్పుడు మాత్రం పెద్ద పడుతుందండి బాబు. ఫైనల్ గా విలేజ్ అయితే వచ్చేసామండి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి బయట అయితే ఎవరు పడుకోలేదండి, లేకుంటే రోడ్డు నిండా మంచాలే ఉండేవి. మా ఊరు శివాలయం, ఆంజనేయ స్వామి గుడి. సో ఇంటికైతే వచ్చేసాం.